జగ్గంపేట నియోజకవర్గంలో పరిధిలో గల ఏలేరు కాలువ పనులు ఇంకా మొదలు పెట్టకపోవడం వలన అధికారులు ఏలేరు శివారు ఆయకట్టు రైతులు ఇబ్బందుల మేరకు పిఠాపురం మండలం దొంతమూరు, వెల్దుర్తి, కొత్తూరు, తిమ్మాపురం, రాయవరం, రాపర్తి, భోగాపురం మరియు ప్రత్తిపాడు రైతులు పిలుపు మేరకు మూడు కాలువల జంక్షన్ సింహాద్రి రాజు కాలువ వద్దకు మాజీ MLA వర్మ పర్యటించి అధికారులతో చర్చించి త్వరితగతిన తూటు తొలగించి పురుషోత్తపట్నం పైప్స్ ద్వారా ఏలేరు ప్రాజెక్టుల నుండి పొలాలకు నీరు విడుదల చేయాలని అధికారులను కోరటం జరిగింది. కార్యక్రమంలో నీటి సంఘాలు చైర్మన్లు, డీసీ చైర్మన్లు మరియు రైతులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అది ఆనంద్ బాబు పడ్డాడా? ఆనంద్ బాబు పడ్డాడా అంటున్నా. కారు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
అప్పుల మీద నువ్వు చూడండి రా బాబు, ముందర అప్పుల మీద నువ్వు చూడండి రా.
పెట్టుకుంటే కానీ నేను
మీరేమో ప్యాంట్లకి ఇంట్లో మొత్తం ఆగండి రా మీరు.
అన్న ఏమన్నా అంతా సార్ అనకే రండి అలా.
ఏంటి నీరు ఎంత లేదు? రండి బాబు, చచ్చిపోరు కొంత రండి.
డిఈ గారు రండి, డిఈ గారు వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఇప్పుడు చేసేకు ఊరికనే ఇప్పటికే డౌన్ అయిపోయింది.
ఇప్పుడే వస్తా అలానే పొద్దున్నే.
Sir sir sir.
పక్కనేమో రైతులు ఆకుమల్లి నిండిపోతుంది, రైతులు
ఏమవుతున్నా?
ఆ?
గుడ్ మార్నింగ్ అండి. వర్మ ex-MLA Pithapuram అండి. నమస్తే. ఈ పురుషోత్తపట్నం స్టార్ట్ చేయకపోతే వాటర్ పరిస్థితి బాగాలేదండి ఇక్కడ. అవునండి, ఎస్సీ గారు కూడా నేనే చెప్పాను. అవును, సెక్రటరీ గారు సార్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను, మీరు పంపిస్తారు కదా ఫైల్. సరే, నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే 10 TMC ఉందండి. వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ ఆకుమల్లి కూడా అవ్వలేదు. సింహాద్రిరాజు కాదు, కొంచెం వెనక్కి వెళ్ళగలమా? కొట్టు వీడియో పడింది, వీడియో ఎలా తిప్పు, ఎలా తిప్పు. దా. ఈరోజు సింహాద్రిరాజు కాలువ మూడు కాలువల జంక్షన్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఈ కాలువ జగ్గంపేట జ్యూరిడిక్షన్లో ఉండి వాళ్ళు పనులు మొదలెట్టక నీరు రావట్లేదు. వీళ్ళందరూ రైతుల కంప్లైంట్ మేరకు దంతుమూరు, ఎల్దుర్తి, తిమ్మాపురం, రాయవరం, కొత్తూరు, అటు భోగాపురం, పత్తిపాడు వరకు కూడా ఈ వాటర్ వెళ్తుంది. అంచేత ఈ త్వరితగతిన వాళ్ళు మొదలు పెట్టాలని చెప్పి మనం డిఈ వచ్చాడు ఇక్కడికి.
ఇవి వచ్చేసండి వెనకాల.
ఏం చేస్తున్నారండి వచ్చి మీరు? దేనికి వచ్చారు మీరు? దేనికి వచ్చారు? సబ్జెక్ట్గా వాళ్ళు సినిమా చూసుకోవడం మరి చెప్పాలి కదా వచ్చామని. మళ్ళీ మొదటి నుంచి చెప్పి మాట్లాడకండి ఎవరన్నా.
బాబోయ్ ఎవరు మాట్లాడు.
అది పైన ఎంత ఎస్టిమేషన్ అది? ఇక్కడ నీరు రావట్లేదు మనకి.
నారుమళ్ళు పోసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, సమయం దాటిపోతుందన్న రైతుల విజ్ఞప్తి మేరకు నేను ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాం. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఇంచుమించు అన్ని తవ్వుతానే ఉన్నాం. అక్కడికి ఏదైతే ఉందో జగ్గంపేటలో ఉన్న జ్యూరిడిక్షన్ ఏదైతే ఉందో అక్కడ తవ్వకపోవడం వల్ల ఆ వేలంగి కిర్లంపూడి ఏరియాల్లో మట్టి అంతా ఊళ్ళో చెత్త అంతా కాలువల్లో వేయడం వలన ఇక్కడికి దంతమూరు, వెల్దుర్తి, తిమ్మాపురం, రాయవరం, భోగాపురం, పత్తిపాడికి సంబంధించి కొత్తూరుకి సంబంధించి రైతులు ఇబ్బంది పడుతున్నారు, నీరు రావట్లేదు. ఇది త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి రైతులందరూ కోరిక. ఇవాళ అధికారులు కూడా డిఈ గారు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ దృష్టిలో కూడా పెట్టాం. ఎట్టి పరిస్థితులు ఇది క్లియర్ చేసి ఆకుమళ్ళకి నీరు ఇవ్వాలి ఏలేరు నుంచి. ఎంచేదంటే ఇవి మెరగా ఇది ఎక్కువ చివారు గ్రామాలవి ఎండిపోయే పరిస్థితి. ఇదే కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పురుషోత్తపట్నాన్ని ఎత్తిపోతలు ప్రారంభించాలి మనం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పురుషోత్తపట్నం ఇచ్చింది ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం గురించి ఇచ్చారు ఆయన 1800 కోట్ల రూపాయలతో. అక్కడి నుంచి పంపులు ప్రారంభించి ఏలేరులో పోయాలి. ఆల్రెడీ ఫైల్ ప్రాసెస్లో ఉంది, ఇరిగేషన్ సెక్రటరీ గారి దగ్గర ఉంది. అది కూడా ఈవేళ రేపు సంతకం అయ్యాక పంపులు కూడా మొదలెట్టి ఏలేరు ఫేస్లో ప్రాజెక్టులు వేస్తారు. ఎందుకంటే ఏలేరు ప్రాజెక్టులు ఇప్పుడు ఉన్నది 10 TMC. దీని ప్రకారం చూసుకుంటే మనకు వ్యవసాయం జరగడానికి ఇబ్బంది ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పురుషోత్తపట్నాన్ని పంపింగ్ చేసి రైతుల పంటలు పండే విధంగా మరి ఆలోచన చేస్తాం. ఎక్కడికక్కడ క్లియర్ చేయాలని చెప్పి అధికారులను కోరుతా ఉన్నాం. రైతులకు ఏ నష్టం జరిగినా అది అధికారుల బాధ్యత అవుతుంది కాబట్టి అధికారులు ఈ రోజు నుంచే పనులు స్పీడప్ చేసి సింహాద్రిరాజు కాలువ వరకు మట్టుకు ముందు ఇమీడియట్గా కంప్లీట్ చేయాలి జగ్గంపేట జ్యూరిడిక్షన్ అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో ఇటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ, జనసేన నుంచి కళ్యాణ్ గారు, బీజేపీ నుంచి మోడీ గారు, అందరి యొక్క ఆలోచన ఒకటే, ఎక్కడా కూడా ఒక సెంటు భూమి ఎండిపోకుండా పంట పండించే బాధ్యత తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ పురుషోత్తపట్నం కూడా పంపింగ్ త్వరలోనే ప్రారంభమవుతుంది. ఎవరు ఆధారపడవలసిన పని లేదు. అప్పటి వరకు నీరు బ్రహ్మాండంగా మనకు సరిపోద్ది, అప్పటి వరకు వ్యవసాయాలు అవుతాయి కాబట్టి కాలువ క్లియర్ చేసి ఆకుమళ్ళకి తక్షణం నీరు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే పీబీసీ మీద కూడా అటు నుంచి కూడా క్లియరెన్స్ అవ్వాలి అక్కడ 4R దగ్గర, అది కూడా అవుతా ఉంది. అది ఒక నేను అనుకోవడం రేపు నుంచి పీబీసీ కూడా గోదావరి కళ్ళు కూడా అందుకుంటుందని చెప్పి రైతులందరికీ తెలియజేస్తాను. ఇప్పుడు ఏంటి ఇప్పుడు అక్కడ మన
సార్, నిన్న 70 మిషన్ వర్క్ చేస్తాం సార్. అంటే ఊర్లో కల్వర్ట్స్ అన్ని క్లియర్ చేసింది సార్. ఇప్పుడు మధ్య నుంచి ఒక 200 కూడా వస్తుంది.
అవును, మరి ఇటు నుంచి చేయాలి కదా, ఇటు నుంచి ఇప్పుడు ఇదంతా తీయాలి కదా.
అంటే పైనుంచి
కానీ కూడికన్నా తీయకపోతే నీరు రాదండి బాబు.
ఇది తీసాం పైనుంచి ముందు
అలా కాదండి, ఈ తూడు ఎప్పుడు తీస్తారు?
షిల్లింగ్లు అంతా పెంట ఇచ్చారండి.
లేకపోతే రేపు వచ్చి నేను శ్రమదానం మొదలెడతాను. 2 డేస్ ఎందుకు తూడు తీయడానికి?
రేపు వెయిటింగ్ చేస్తాం.
రేపు మార్నింగ్ పెట్టండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫస్ట్ ఇది క్లియర్ చేయండి.
కూడికి పెద్ద పని ఏంటండి బాబు.
అది అయ్యేసే వరకు
అంటే పైనుంచి తీసిందే మన దగ్గరికి పట్టుకుని వచ్చింది సార్ ఇది.
కైన వస్తే మొత్తం తీసి పారేస్తే కూడుకు.
ఎలా ఉంటుందో శుభ్రంగా ఉండాలి. ఇదివరకు కాలువలు ఎలా ఉండి కాదు. ఈ పరిస్థితిలో ఎప్పుడే అలర్ట్ అవ్వాలి. ఇన్ని రోజులు లేట్ అవుతే ఎలా కుదురుతుంది మీరు?
లేట్ అయిపోయిందండి.
సరే,
15 రోజులు, 20 రోజులు ఆగమని 10 రోజులు ఆకులు వేసుకోలేదండి కొంతమంది.
2 రోజుల్లో అందుకుంటాను ఇంకా అందుకుంటాను.
వాటర్.
ఏం చేస్తారండి?